కుంభరాశి వారి గోచార ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ముఖ్యంగా ఈ కుంభరాశిలో జన్మించిన వారు ధనిష్ట మూడు నాలుగు పాదాల వారు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల వారు ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అను అక్షరములతో ప్రారంభమై ఉంటాయి. ఇకపోతే వీరికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉగాది నుంచి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా ఉంటుంది. ముఖ్యంగా గ్రహ గ్రహస్థితిని పరిశీలిస్తే వీరికి ఇప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా గురువు మూడో స్థానంలో సంచారం ఒకటి మే వరకు ఉంటాడు. అతను ఈ లోహమూర్తిగానే సంచారం చేస్తున్నాడు కాబట్టి కొంత ఇబ్బందికర పరిస్థితులే ఉన్నాయి. గురుచండాలయం కూడా ఉండేది. రాహు అనుకూలంగా ఉన్నప్పటికీ గురు అనుగ్రహం లేదు కాబట్టి రాహు గురువుతో కలిసినప్పుడు గురువు యొక్క ఫలితాలను కూడా రాహు ఇస్తాడు కాబట్టి అంత అననుకు ప్రతికూల పరిస్థితులే ఎక్కువగా ఉన్నాయి. అలాగే జన్మశని, ఏలినాటి శని, ఏలినాటి శనిలో జన్మశని నడుస్తుంది కాబట్టి అది కూడా కొంత ప్రతికూల పరిస్థితులనే ఉంది. ఇకపోతే ఫస్ట్ నవంబర్ నుంచి రాహు కుటుంబ స్థానంలోకి వచ్చాడు కాబట్టి రాహు బలం కూడా తగ్గింది. ఈ రకంగా ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం కొంచెం చాలా వరకు ప్రతికూల పరిస్థితులే ఉంటాయి. అలాగే శనీశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం కూడా రజితమూర్తిగా జ జన్మలో సంచారం ఉంటుంది. రాహుకేతులు రెండులో, అలాగే కేతు ఎనిమిది అష్టమ స్థానంలో సంచారం రజితమూర్తులుగా సంచారం చేస్తున్నారు కాబట్టి కొంచెం ప్రతికూల పరిస్థితులే ఉంటాయని చెప్పవచ్చు చాలు. కానీ కొంతవరకు ఏంటంటే గురుచండాలయం పోయింది కాబట్టి గురువు తృతీయ స్థానంలో కొంత మే వరకు ఉంటాడు. అందువల్ల కొంత ఇబ్బందికర వాతావరణం, రాహుతో సంయోగం విడిపోయింది కాబట్టి కొంత మంచి ఫలితాలు ఉంటాయి ఈ గత సంవత్సరాలతో పోల్చుకుంటే.
అర్ధాష్టమ గురువు ఉన్నను ఏళ్ళ శని ఉన్న ఉన్నప్పటికీ కూడా ప్రతికూల పరిస్థితులు కొంతవరకు తగ్గుతాయని చెప్పవచ్చు. ఇకపోతే ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి గురువు ద్వితీయ లాభాధిపతి అష్ట అష్టమ స్థానంలో అర్ధాష్టమంలో ఉండడం అనేది ఒక రకంగా ఫలితాల విషయంలో వ్యతిరేకత ఉన్నప్పటికీ చెడులో మంచి అన్నట్టుగా ఉంటుంది వీరికి. అలాగే జన్మగురువు జన్మశని సంచారం అయినప్పటికీ కూడా స్వక్షేత్రం కాబట్టి శని కూడా మూల త్రికోణం కొద్దిగా కాబట్టి మీకంత ప్రతికూల పరిస్థితులు ఉండకుండా చాలా బాగానే ఉంటుందని చెప్పవచ్చు. మీరు ఏ పని తలపెట్టినా కూడా ఆ పని చాలా త్వరగానే పూర్తి చేసుకోగలుగుతారు, సులభంగానే పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే సాంఘికంగా సంఘంలో మీకు కొంచెం గౌరవం లభిస్తుంది, సౌఖ్యం కూడా ఉంటుంది. ఇకపోతే వీరికి ఆదాయము వ్యయము రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు పెడతారు. రాజ్యభుజం ఆరు అవమానం ఒకటి కాబట్టి సంఘంలో గౌరవ ప్రశ్నలు చాలా బాగానే ఉంటాయి వీరికి. సెప్టెంబర్ నుంచి కొన్ని కష్టాలు, నష్టాలు, ఆర్థికంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి తప్పు కాబట్టి దైవధ్యానం చేసుకుంటే కొంత మీకు ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. గ్రహానుకూలత లభించాలంటే శరణాగతి చేయాలి. శని దేవుడిని ఆరాధించడము, శని త్రయోదశి శనివారాల్లో ప్రశాంతకు వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనము, ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడము చాలా ముఖ్యము వీరికి. ముఖ్యంగా ఎందుకంటే ఇది వాయుస్థానం, కుంభరాశి వాయురాశి కాబట్టి ఆంజనేయ స్వామిని పట్టుకుంటే మీకు చాలా వరకు సమస్యలు తొలుగుతాయి. శనివారం దుర్ముహూర్తంలో కనుక మీరు ఆంజనేయ స్వామిని ఆరాధించుకుంటే హనుమాన్ చాలీసా పారాయణం రోజు చేయకపోయినా కష్టం, మంగళవారం శనివారంలో కంపల్సరీగా తప్పనిసరిగా మీరు పారాయణం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. గురువారాల్లో మీరు శివునికి అభిషేకం చేయించుకోండి, దానివల్ల కూడా మీకు ఇబ్బందులు తగ్గుతాయి. దానివల్ల ఇకపోతే మీకు అన్ని విధాలుగా కొన్ని అభివృద్ధి చెందుతారు. మీ మీరు ఆరోగ్యం విషయంలో ఏమి ఇబ్బంది లేదు. కొన్ని స్త్రీలకు గర్భ సంబంధమైన ఇబ్బందులు ఉంటాయి. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరమే ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఎచ్చట వెళ్ళినా కూడా మీకు గౌరవ మర్యాదలకు ఎలాంటి లోటు ఉండదు. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు ఆగస్టు వరకు అనుకూలమైన పరిస్థితి ఉంటుంది. ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉంటాయి. ఇక శాస్త్రం ప్రకారం చెప్తే తృతీయంలో గురు సంచారం మే వరకు ఉంది కాబట్టి మానసిక విచారం, కొంత భయం అంటూ ఉంటుంది. బంధువులతో విరోధం కూడా ఉంటుంది. కొంత ధననష్టము, అలాగే అనారోగ్య సమస్యలు, బదిలీ అయ్యే అవకాశాలు ఉంటాయి. కొద్దిగా మానసిక విచారం ఉంటుంది కాబట్టి కలహాలు కలిగే అవసరం ఉంటుంది. మౌనంగా ఉండడం చాలా ముఖ్యము. ఇకపోతే ఒకటి మే నుంచి గురుడు అర్ధాష్టమంలో ఉంటాడు కాబట్టి శాస్త్రంలో చెప్పినట్టు యాచనం బుద్ధి చాంచల్యం తేజోహాని ధనవ్యయం దేశత్యాగం చ కలహం చతుర్థ స్థానకో గురు అని చెప్పబడింది. గురువు చతుర్థ స్థానం అందునుచో ధననష్టాన్ని, స్థిరంగా లేకుండా ఉండడము, ఏదో ఒక రకమైన మార్పులు, గృహ మార్పులు కానీ ఉద్యోగ మార్పులు కానీ జరగడము, అలాగే మీకు కొంత అపకీర్తి ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. ధన వ్యయం ఎక్కువగా అవుతుంది. స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రకంగా మీరు గురు గ్రహం ప్రతికూల పరిస్థితి ఉంది కాబట్టి కొంత మీరు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడం, గురువారాల లోపల రావి చెట్టు ప్రదక్షిణ చేసుకోవడము, గురువారాల్లో వచ్చే శివారాధన చేసుకోవడము, శివాభిషేకం చేసుకోవడం వల్ల కొంత ప్రతికూల పరిస్థితులు తగ్గుతాయి. ఈ ధనవ్యయం అంటే అప్పులు చేసి వాహనాలు కొంటారు. దానివల్ల భూములు, ఇల్లు కూడా కొనే. నాలుగో స్థానం అంటే సౌఖ్యస్థానము, గృహము, భూములు అన్నీ వస్తాయి కాబట్టి మీరు వాటి మీద ఖర్చులు ఎక్కువ పెట్టి మీరు డబ్బును ఏం చేస్తారు. అందువల్ల మీరు అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎంత సంపాదించినా అంత సంపాదన అంతా కూడా మీరు ఏం చేస్తారంటే వా వెహికల్స్ కొనడంలో కానీ, భూములు కొనడం కానీ, ఇల్లు కొనడం కానీ, ఇల్లు అడ్వాన్స్ ఇవ్వడం కానీ జరుగుతుందన్నమాట. మనస్సు స్థిమితంగా ఉండకపోవడం వల్ల కొంత బుద్ధి చాంచల్యం ఏర్పడుతుంది. విదేశాలకు వెళ్ళి చదువుకునే వారు అనుకున్న వాళ్ళకి అవకాశాలు లభిస్తాయి కాబట్టి విదేశీ వీసాలు దొరుకుతాయి, కాలేజీలో సీట్లు వస్తాయి కాబట్టి విదేశీలో చదువుకునే యోగం కలుగుతుంది వీరికి. రాహు అనుకూలత కూడా కొంతవరకు పర్వాలేదని చెప్పవచ్చు. గురుశని దోష పరిహారం మాత్రం చేసుకోవాలి. గురువారం ఒకటిన్నర కేజీల శనగలను దానం ఇవ్వడము, శివాభిషేకం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఏలినాటి శని దోషం వల్ల జన్మశని సంచారం వలన తేజోహాని ఉంటుంది, మన మానసికమైన పీడ ఉంటుంది అని. కాబట్టి చర్మ సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఒక మాట మీద నిలబడలేకపోతారు. శరీర మనస్తత్వం, మానసిక ప్రశాంతత ఉండదు.
వ్యసనాలకు లోబడే అవకాశాలు ఎక్కువగా కాబట్టి దుర్వ్యసనాలకు పోకుండా దూరంగా ఉండడం మంచిది. అలా చేయడం వల్ల మీ మీ మనసును కంట్రోల్లో ఉంచుకొని ఆన్లైన్ బెట్టింగ్లు కానీ, లాటరీ టికెట్లు కొనడం కానీ, లేకుంటే ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే మద్యపానం చేసే ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో తిరగడం కానీ వాళ్ళు బలవంతం చేస్తారు మళ్ళీ. అలాంటి వాటికి దూరంగా ఉండడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే పేకాట ఆడడం వాళ్ళ దగ్గర కూడా దూరంగా ఉండడం అని పేకాట ఆడాలని అనిపిస్తుంటుంది, వస్తే వాళ్ళకి వచ్చాయి కదా మనకు వస్తాయేమని అలాంటి ఆలోచనలు పెట్టుకుంటే ఉన్నాయి కూడా నష్టపోతారు. చాలా ధనాన్ని నష్టపోయి బెట్టింగ్లలో కానీ జూదాలలో కానీ పెడితే మీరు లాభం కంటే ఉన్నది కూడా పోగొట్టుకునే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఇవాళ రేపు మొబైళ్ళల్లో చాలామంది ఆన్లైన్ గేమ్స్ ఆడండి డబ్బులు ఇస్తాము, లేకుంటే ఏదో పది రూపాయలకి ఇరవై రూపాయలు ఇస్తాము అని చాలా చెప్తుంటారు. అలాంటి వాటిలలో మీరు ఎప్పుడు కూడా లొంగకుండా ఉండి మీరు కంట్రోల్లో మీ మనసును కంట్రోల్లో ఉంచుకోవడం తెలియచో మీరు చాలా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. దానివల్ల మీకు మానసికమైన ఇబ్బందులు వస్తాయి. స్వయంకృత అపరాధం వల్ల దానివల్ల మానసికంగా ఇబ్బందులే కాకుండా అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. శరణాగతి, భగవంతుడిని శరణాగతి వేడుకొని భగవంతుని ధ్యా ధ్యాసంలో ఉంటే మీకు అన్ని రకాల శుభఫలితాలు లభిస్తాయి. అలాగే అకాల భోజనాలు చేయకుండా సమయానికి భోజనం చేస్తూ ఉంటే మీకు నిద్ర విషయంలో కూడా ఇబ్బంది పడకుండా సరైన టైంలో నిద్రపోవడం వల్ల మీకు ఆరోగ్యం బాగుంటుంది. లేచో మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మీకు శని జన్మ వల్ల అహంకారం ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎవరైనా చెప్పిన మాట వినాలంటే వినాలని అనిపించకపోవచ్చు. దానివల్ల కూడా ఇబ్బందులు వస్తాయి. ఈ రకంగా మీకు ఈ సంవత్సరం చాలా వరకు మిశ్రమ ఫలితాలే ఉంటాయి. శని గురువుల యొక్క అనుకూలత లేదు. ఇక రాహు కుటుంబ స్థానంలో సంచారం వల్ల సౌభాగ్యం, భాగ్యం, ఆరోగ్యం, అర్ధ అర్ధలాభం, యశస్కరం, వాక్పౌరుషం, వినోదంచ ధనస్థానకు పడిహని. రాహుకేతులు ధనస్థానంలో సంచారం చేయడంలో సౌభాగ్యం ఉంటుందని, వివిధ రూపాల ధనలాభం కలుగుతుంది, శరీర బలం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ప్రజల్లో మాట పలుకుబడి ఉంటుంది, మీకు సంఘంలో గౌరవం ఉంటుంది, సర్వత్రా అనుకూలంగా ఉంటుంది, శుభఫలితాలు ఇస్తాడు. కాబట్టి రాహు వల్ల ఇబ్బంది ఏం లేదు. అష్టమ కేతు వల్ల కొంత మనోవిచారం, మానసిక విచారం, మన ధైర్యము కోల్పోవడం లాంటి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. కాబట్టి ఇకపోతే విద్యార్థులకు ఈ సంవత్సరం గురుబలం లేదు కాబట్టి పర్వాలేదు అనిపించినట్టుగా విద్యాస్థానం కాబట్టి విద్యాస్థానంలో గురు సంచారం వల్ల కొంతవరకు చదువులో బాగానే ఉంటారు. అలాగే ఇంజనీరింగ్ కాలే లాసెట్, ఎంసెట్ అట్లాగా ఏవైనా ఇంజనీరింగ్ ఎంసెట్లలో వీళ్ళకు ర్యాంకులు బాగానే వస్తాయి. విదేశాల్లో చదువుకోవడానికి అవకాశాలు వస్తాయని చెప్పాను కదా ఇంతకుముందే. ఆగస్టు తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషుల ఆగస్టు వరకు పరిస్థితులు అనుకూలంగానే ఉన్నా ఊహించని సమస్యలు జీవితంలో మర్చిపోని సంఘటనలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆగస్టు తర్వాత మీ శక్తి సామర్థ్యాలను మీరు మర్చిపోవద్దు. అవి వీళ్ళని కాపాడకపోయినా కూడా మీరు అనవసర విషయాల్లో తలదూర్చి మీరు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. మనోధైర్యాన్ని దెబ్బతీస్తాయి ప్రతికూల పరిస్థితులు. ఊహించని సమస్యలు రావచ్చే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం కూడా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి గురుశనులను ఆరాధించుకోవడము, శనివార నియమాలు, హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, అలాగే ప్రతిరోజు కూడా నవగ్రహ స్తోత్రాల్లోని గురువుకు సంబంధించిన దేవానాంచ ఋషినాంచ గురుకాం సన్నిమం బుద్ధిమంతం తిలకశతం బృహస్పతి అనేది పదహారు సార్లు, అలాగే శనికి సంబంధించిన లీలాంజన్ సమాభాసం రవితురం వర్తండ సంపత్తం తం నమాం శ్రేష్ఠ అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం ద్వారా ప్రతిరోజు చేసుకుంటే చాలా వారి యొక్క గురుశనుల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. అలాగే దశరథ కృత శని స్తోత్రాన్ని రోజు పారాయణ చేసుకోతే మంచిది. లేనిచో కనీసం శనివారాలు చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి మీకు. శనివారాలు మాత్రం వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శనం చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ. లేదా ఇంట్లోనే అలాంటి పరిస్థితి లేనప్పుడు గోవిందనామాలు పారాయణ చేసుకోవడము వల్ల కూడా కొంత శుభఫలితాలు లభిస్తాయి. ఈ రకంగా మీకు అన్ని కొంత మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండడం మంచిది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.